Hello guys, welcome back to our channel DreamerellaVlogs. So ఈ వ్లాగ్లో నేనైతే VenkateswaraSwami 7 శనివారాల వ్రతం మేము ఎలా చేసుకున్నాం అనేది కవర్ చేయాలనుకుంటున్నా. మేము ఇది పాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి అయితే చేసుకుంటున్నాం. కంటిన్యూస్ 8 సాటర్డేస్ అయితే చేయాలి. ఒక సెకండ్ సాటర్డే తర్వాత బ్రేక్ వచ్చినా పర్లేదు. సో ఈ పూజ వచ్చి ఫస్ట్ మా పెద్దమ్మ, మా పిన్ని వీళ్ళందరూ స్టార్ట్ చేశారు. సో తర్వాత వాళ్ళు మాకు చెప్పిన తర్వాత మేము కూడా స్టార్ట్ చేసాం. వన్స్ పూజ కంప్లీట్ అయిన తర్వాత నాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. సో నేను మా ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేశాను. మీకు ఎలాంటి డ్రీమ్స్ ఉన్నా, లైక్ ఒక జాబ్ కోసం కానీ హౌస్ కోసం కానీ ఇలాంటివి ఏమైనా అనుకొని మనస్ఫూర్తిగా పూజ 8 వీక్స్ కంప్లీట్ చేస్తే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. Let's start the video. ఈలోపు
మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe and support our channel. Don't forget to press the bell icon.
ఏదైనా పూజకి ఫెస్టివల్కి ఫ్లవర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మా పూజలో మేము వాడిన ఫ్లవర్స్ ఇవన్నీ. Because ఎంత బాగా డెకరేట్ చేస్తే స్వామివారికి అంత నచ్చుతుంది. సో మీకు వీలైనంత వరకు బాగా డెకరేట్ చేయడానికి ట్రై చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి పూజా పీఠం ప్రిపేర్ చేయాలి. దానికైతే ఫస్ట్ పీఠాన్ని శుభ్రంగా వాటర్తో కడిగేసిన తర్వాత నీట్గా పసుపు రాసి మనకు వచ్చిన డిజైన్ పెట్టచ్చు ముగ్గు పిండితో ఆర్ బియ్యం పిండితో. పీట చుట్టూ కుంకుమ అండ్ బియ్యం పిండితో బొట్లు పెట్టానన్నమాట, నీట్గా ఉంటుందని చెప్పి. మనం నార్మల్గా తులసి కోట చుట్టూ పెడతాం కదా అలానే.
సో ఇలాంటి పూజా పీటకి మోస్ట్లీ పద్మ ముగ్గు అయితే వేస్తారు. నాకు బియ్యం పిండితో ఆర్ ముగ్గు పిండితో ముగ్గు వేయడం రాదు. సో నేను స్టెన్సిల్ యూస్ చేశాను. సో పూజకి మేము సెపరేట్గా కొన్ని స్టెన్సిల్స్ పక్కన పెట్టేస్తాం. సో అవి పూజ రిలేటెడ్ వాటిలో మాత్రమే యూస్ చేస్తాము. ఇలాంటి పీటల మీద మనం ముగ్గు పిండితో లేదా బియ్యం పిండితో వేస్తేనే బాగుంటుంది చూడడానికి. సో నాకు రాదు కాబట్టి నేను స్టెన్సిల్స్ యూస్ చేస్తాను. మీకు వస్తే మీరు నీట్గా మీకు వచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. సో ఈ పద్మం మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్ స్టెన్సిల్స్ కూడా ఉన్నాయి. సో నేను మొత్తం పీట మొత్తం డెకరేట్ చేశాను ఇలా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందని.
ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కాబట్టి మనం పూజ చేసే ప్లేస్ దగ్గర పెడదాము. సో ఆల్రెడీ మేము ఇక్కడ చిన్న ముగ్గు వేసిన తర్వాత దాని మీద పీట పెట్టాము. వైట్ గచ్చు వల్ల మీకు అది కనిపించదు.
అండ్ మేము పూజా పీఠం కింద ఇంకొక చిన్న పీట వేసాము. సో మన నైవేద్యాలన్నీ ఇక్కడ నీట్గా పెట్టుకోవచ్చు. అండ్ చిన్న మండపంలా బాగా కనిపిస్తుంది అని చెప్పి అలా పెట్టాము. మీకు ఒక్క పీట మీదే మొత్తం సరిపోతుంది అనుకుంటే ఒక్కటే వేసి అక్కడే ఫోటో అండ్ నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు.
వాల్ కూడా నీట్గా కనిపించడం కోసం నేనైతే నా దగ్గర ఉన్న డెకరేటివ్ ఐటమ్స్తో ఇలా మంచిగా డెకరేట్ చేశాను. మనం ఎంత నీట్గా డెకరేట్ చేసాం, ఎన్ని పెట్టి చేసాం అనేది కాదు, ఎంత భక్తితో చేసాం అనేది ఇంపార్టెంట్ ఏ పూజకైనా సరే.
ఇక్కడ మనం స్వామివారి వ్రతం స్టార్ట్ చేసే ముందు మన దేవుడి గదిలో పూజ అయితే కంప్లీట్ చేయాలి. ఈ పూజకనే కాదు, ఎలాంటి వ్రతం చేసినా ఫస్ట్ మనం దేవుడి గదిలో పూజ చేయాలి. సో పూజా పీఠం మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత స్వామివారి ఫోటో పెట్టాము.
ఇవన్నీ పూజలో పెట్టే నైవేద్యం. సో పచ్చి పాలు అండ్ ఆవు పాలు దొరికితే మీరు ఆవు పాలు యూజ్ చేయొచ్చు నైవేద్యం కింద.
సో నెక్స్ట్ వచ్చేసి చల్మిడి చేయాలి. చల్మిడి వడపప్పు పెడతాం కదా,
దానికోసం ఒక గిన్నెలో బియ్యం పిండి, కొంచెం బెల్లం తురుము అండ్ అలానే కొంచెం ఆవు నెయ్యి, కొంచెం ఆవు పాలు వేసి కలిపి అండ్ వాటర్ వేసి మనం సలివిడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ సలివిడి మనం ఒకటి సలివిడి దీపం చేయడం కోసం, ఇంకొకటేమో ప్రసాదం కోసం అనమాట. సో నైవేద్యం కోసం కొంచెం తీసి మిగతా దాంతో మనం సలివిడి దీపం అయితే చేయాలి.
నైవేద్యం కింద స్వామివారికి ఇష్టమైన చల్మిడి వడపప్పు అండ్ ఇంకా చల్మిడి దీపం పెట్టడం కోసం కొంచెం ఎక్కువ కలుపుకోవాలి. కొంచెం నైవేద్యం చల్మిడి వడపప్పు సపరేట్గా తీసాము. సో మిగతాది మనం దీపం చేయాలి దాంతో.
సో నెక్స్ట్ పానకం. సో దానికోసం కొంచెం వాటర్లో మనం కొంచెం బెల్లం తురుము, అలానే మిరియాల పొడి, యాలకుల పొడి వేసేస్తే పానకం అయిపోతుంది. ఇందులో చిన్న పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం వాటర్ అండ్ అలానే చిమ్మిని ఉండలు కూడా నైవేద్యం కింద పెట్టాలి.
7 చిమ్మిలి ఉండలు కూడా మనం స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి, అది బుక్లో రాసుంది.
తో పాటు కేజీ పావు ద్రాక్ష పళ్ళు కూడా నైవేద్యం కింద పెట్టాలి. ప్రతి పూజలో కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయ, తమలపాకులు. ఫస్ట్ మనమైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పూజా పీఠం అయితే స్వామివారి చిత్రపటం పెట్టి గంధం, పసుపు, కుంకుమతో చక్కగా ఫోటోకి అయితే బొట్టు పెట్టాలి. తర్వాత ఏ పూజకైనా సరే ఫస్ట్ మనం వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కాబట్టి చిన్న వినాయకుడిని చేసుకొని ఫస్ట్ వినాయకుడికి పూజ స్టార్ట్ చేసి
అప్పుడు స్వామివారిని అలంకరించడం స్టార్ట్ చేయాలి. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రాసెస్ అంతా ఇలానే చేయాలి, ఇదే కరెక్ట్ అని నేనైతే ఎక్కడా చెప్పను. బట్ మనకు తెలిసిన ప్రాసెస్లో మనం ఎంత భక్తితో అయితే చేస్తామో అంత ఫలితం ఉంటుంది ఏ పూజకైనా సరే.
అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా పువ్వులతో అలంకరించి సో పూజ స్టార్ట్ చేద్దాం. ఇంకా మీకు ఎన్ని రకాల పువ్వులు దొరికితే అన్ని రకాల పువ్వులతో అలంకరించడానికి ట్రై చేయండి. ఎందుకంటే స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం అని తెలుసు కదా. సో తులసి ఇలా రకరకాల పువ్వులతో మంచిగా అలంకరించండి. మేమైతే మాకు నచ్చినట్టు ఇలా మాకు వచ్చినట్టు అలంకరించాము.
పర్టికులర్గా మీరు ఈ పువ్వులే పెట్టాలి, ఆ పువ్వులే పెట్టాలని అలా ఏం లేదు. అండ్ స్వామివారికి తులసి అంటే చాలా ఇష్టం. సో మోస్ట్లీ తులసి ఉండేలా చూసుకోండి. తులసి మనకు అందరికీ బాగానే దొరుకుతుంది కాబట్టి తులసి మాల వేసినా ఇంకా మంచిది. ఇక్కడ దీపం పెట్టడం కోసం కుందుల కోసం ముందు తమలపాకులు అయితే పెట్టుకున్నాము.
సో ముందుగా అయితే మనం వినాయకుడికి, లక్ష్మీదేవికి అండ్ వెంకటేశ్వర స్వామికి తాంబూలం అయితే పెట్టాలి. దీనికోసం ఒక ఫ్రూట్, చెక్క, తమలపాకులు దీంతో 3 తాంబూలాలు అయితే పెట్టాము. సో ఒక్కొక్క దేవుని పేరు చెప్పి తాంబూలం పెట్టాలి. తర్వాత మనం స్వామివారి కోసం అయితే సలివిడి దీపం చేయాలి. ఆల్రెడీ నేను ముందే చెప్పా కదా సలివిడి కొంచెం సపరేట్ చేసి పెట్టుకోమని. సో సలివిడి దీపం తయారు చేసి అండ్ దానికి VenkateswaraSwami నామం పెట్టి స్వామివారికి ఆ దీపం పెట్టాలన్నమాట. సో స్వామివారికి వెలిగించే దీపం అయితే ఈ సలివిడి దీపమే పెట్టాలి. మనం చేసేది 7 శనివారాల వ్రతం కాబట్టి సో ఇందులో మనం 7 ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసి అందులో వేయాలన్నమాట. ఆ సలివిడి దీపంలో 7 ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసి అందులో ఒత్తు వేసి ఆ దీపంని స్వామివారికి వెలిగించాలి. అండ్ అటుపక్క ఇటుపక్క మనం పెట్టింది ఒకటి లక్ష్మీదేవుడికి, ఒకటి వినాయకుడికి అన్నట్టు దీపం వెలిగించాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాలన్నీ ఇలా ఈ చిన్న పీట మీద పెట్టేద్దాము. అండ్ మేము వచ్చేసి పూజలో ఆవు నెయ్యి వాడతాము. సో ఆవు నెయ్యి లేకపోతే వేరే నువ్వుల నూనె ఏదైనా వాడచ్చు.
మోస్ట్లీ ఆవు నెయ్యి వాడితే మంచిది. ప్రసాదాలు పెట్టే గిన్నెలకు కూడా ప్రతిదానికి బొట్టు పెట్టండి. అండ్ అలాగే మనం దీపం పెట్టాం కదా, సో అక్కడ కూడా ప్రతి దీపం ముందు ఒక పుష్పం పెట్టాలి. అండ్ ఆ కుందులకు కూడా మనం బొట్టు పెట్టాలి.
పచ్చకర్పూరం కూడా చాలా ఇష్టం, సో పూజలో అది కూడా ఉండేలా చూసుకోండి. సో ఇది ప్రాసెస్. సో పూజలో ఏమేమి యూజ్ చేయాలి, ఏమేమి నైవేద్యంగా పెట్టాలి అవన్నీ డిస్కస్ చేసుకున్నాం. సో ఇంకా పూజ స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే వినాయకుడికి పెట్టిన దీపం వెలిగించి తర్వాత లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి కూడా దీపం వెలిగించాలి. నెక్స్ట్ అగరబత్తి, ధూప్ స్టిక్ ఇవన్నీ వెలిగించిన తర్వాత మనం బేసిక్గా మంత్రాలు చదువుకొని కథ చదువుకుంటే పూజ అయిపోతుంది. సో ఇక్కడ మంత్రాలు అంటే మేమేం చదువుతాము అంటే లక్ష్మీ అష్టోత్తరం అండ్ పద్మావతి దేవి అష్టోత్తరనామాలు, VenkateswaraSwami అష్టోత్తరనామాలు, govinda namalu. సో ఇవన్నీ చదివిన తర్వాత మనం కథ చదివేసుకుంటే పూజ కంప్లీట్ అయిపోతుంది. మేమైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాం. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. సో స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. సో అది కొంచెం స్వామివారికి పెట్టిన దీపంలో అండ్ స్వామివారి మీద కూడా కొంచెం జల్లాము పూజ అయిపోయిన తర్వాత.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక అయోధ్య రామ గోవింద గోవింద.
సో లాస్ట్కి కథ చదివేసి govinda namalu చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తాము. ఇంకా పూజ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ మనం పూజ చేసుకోవాలి. సో అట్లీస్ట్ ఒక్కరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం పాజిటివ్గా కమెంట్ చేయండి. సో వన్స్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కుదిరితే VenkateswaraSwami గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒక ఫ్రూట్ కానీ లేకపోతే మీకు కుదిరినది ఏదో ఒకటి లడ్డు కానీ ఏదో ఒకటి పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. మళ్ళీ మార్నింగ్ లానే మొత్తం 3 దీపాలు వెలిగించి మనకు ఓపిక ఉన్నంత వరకు ఏం చదవాలనుకుంటే అవి చదవచ్చు. సో అలా ఈవినింగ్ కూడా మిస్ చేయకుండా పూజ చేయండి. సో ఇలా కంటిన్యూస్గా 8 వీక్స్ అయితే చేయాలి, 8 సాటర్డేస్. సో 7 శనివారాల వ్రతం అని చెప్పి 8 సాటర్డేస్ అని చెప్తున్నా అనుకుంటారేమో, ఒక వారం ఎక్స్ట్రా చేస్తాము. ఎందుకంటే వడ్డీ అంటే ఇష్టం అంటారు కాబట్టి ఒకటి వడ్డీ వారం అంటారు. అండ్ మేమైతే ఈ 8 సాటర్డేస్ పూజ అయిన అన్ని రోజులు ఆయిల్ అయితే తినము. సో కుదిరితే ఉపవాసం ఉంటే కూడా ఇంకా మంచిది. కంప్లీట్గా 8 సాటర్డేస్ చేసిన తర్వాత కుదిరితే Tirupathi వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా మంచిది. So one of my close friend అడగడం వల్ల నేను ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye guys.